యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారా? అలాగే ప్రియ పిల్లలారా, ప్రతి ఉదయం ఎందుకని వాక్యాన్ని చదవమని చెబుతున్నానంటే, మరి వాక్యం మనం చదివినప్పుడు దేవుడు ఆ వాక్యంలో ఉండి మనతో మాట్లాడుతూ ఉంటారు. మనం బాధలో, వేదనలో, దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన యొక్క వాక్యం మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంది, బలపరుస్తూ ఉంటుంది. అలాగే మరి ఎందుకు మనం ప్రార్థన చేయాలంటే, ప్రార్థన ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నిటిని కూడా చక్కబరుస్తుంది. ప్రార్థన మన స్థితిగతులను మారుస్తుంది. అందుకే క్రమం తప్పకుండా వాక్యాన్ని చదవాలి, క్రమం తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రియ పిల్లలారా, మరి మీరందరూ కూడా అలాగే క్రమంగా ఉంటున్నారని, క్రమంగా ప్రార్థన చేసి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారని నేను నమ్ముచున్నా. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆయన అంటున్నారు, అతి శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను పోషిస్తాను, కొండ తేనెతో నిన్ను నేను తృప్తిపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో కరువును అనుభవిస్తున్నారా? చాలి చాలని జీతాలతో కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కాక బాధపడుతున్నారా? నా బిడ్డలకు సరైన భోజనం నేను పెట్టుకోలేకపోతున్నానని కృంగిపోతున్నారా?
ప్రియ పిల్లలారా, అలాగే మీకు జీవితంలో భర్తను కోల్పోయి ఒంటరైపోయి, నా బిడ్డల్ని ఎవరు పోషిస్తారు, నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు, నన్ను ఎవరు పోషిస్తారు అని ఒకవేళ వేదనతో బాధతో కృంగిపోయి ఉన్నారా? అన్నీ అప్పులైపోయినాయి. మరి వచ్చిన శాలరీ అంతా కూడా అప్పులు కట్టడానికి అయిపోతుంది. మరి నా బిడ్డలకి సరైన రీతిగా వారిని పోషించుకోలేకపోతున్నానని బాధపడుతున్నారా? నా బిడ్డల్ని ఎవరు పోషిస్తారండి, నా బిడ్డలను పోషించేవారు లేరు అని బాధపడుతున్నారా? ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, అతి శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను పోషిస్తాను బిడ్డ అని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మన దేవుడు మంచి పోషకుడు కదా, ఆయనే మన పోషణాధారం. మన దేవుడు మనల్ని పోషిస్తాడండి. ఆయన మనకు కరువు రానియ్యడు. ఆయన మనల్ని తృప్తిగా మనల్ని పోషిస్తాడు. మన దేవుడు గొప్పవాడండి, శక్తిమంతుడు, అతి శ్రేష్టమైనది ఇస్తాడు, సమృద్ధిని ఇస్తాడు నీ జీవితంలో. ప్రియ పిల్లలారా, చూడండి, ఆ కరువు కాలంలో సారెపతు విధవరాలని దేవుడు పోషించాడు కదా. 3.5 సంవత్సరాలు ఆ సారెపతు అంతా కూడా భయంకరమైన కరువు అనుభవించారు. కానీ ఆ సారెపతు విధవరాలకి దేవుడు సమృద్ధినిచ్చాడు కదా. తన కుమారుడైన తన దాసుడైన ఏలియాను దేవుడు అద్భుత రీతిగా పోషిస్తూ వచ్చారు కదా. ప్రియ పిల్లలారా, మీరు మనము దేవుణ్ణి నమ్మి ఉన్నాం, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలం కదా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగుంటాయంట. కానీ ఆయన అంటున్నాడు, ప్రభు నన్ను ఆశ్రయించిన వారికి ఏ కొదువ ఉండదని చెప్పారు కదా దేవుడు. ప్రియ పిల్లలారా, ఆయన మనకి ఏ కొదువ ఉంచడు, ఏ కొరత రానియడు. ఆయన మనకి సమృద్ధినిచ్చి పోషిస్తాడు. ఆ కొండ మీద 3 దినాలు మరి దేవుని యొక్క వాక్యం వినడానికి ప్రజలు వచ్చారు కదా. 3 దినాలు అద్భుత రీతిగా మరి వాక్యం విన్న తర్వాత దేవుడు వారికి మరి సమృద్ధి అయిన ఆహారాన్ని పెట్టారు. వారంట తృప్తిగా భుజించారంట. ప్రియ దేవుని పిల్లలారా, వారు తృప్తిగా భుజించారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమండి, మన దేవుడు ఎలా పెడతారంటే మనకు తృప్తిగా పెడతారు. మనకి ఏ లోటు రానియడు దేవుడు.
నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవాది దేవుడు. చూడండి, అందుకే ఇశ్రాయేలు ప్రజలకు 40 సంవత్సరాలు ఆకాశం నుండి మన్నా చేత వారిని పోషించాడండి. వారికి మాంసాహారం అడిగితే సమృద్ధైన మాంసాహారం ఇచ్చాడండి. మన దేవుడు మనల్ని పోషిస్తాడు, మనకు కరువు రానియడు. ప్రియ దేవుని పిల్లలారా, కృంగిపోవద్దు. ఆయన అంటున్నాడు, నిన్ను నేను తృప్తిపరుస్తాను. ఎలా అంటే ఆ కొండ తేనెతో నిన్ను నేను తృప్తిపరుస్తాను అంటున్నాడు. అన్ని విషయాల్లో మేలు చేసి దేవుడు మనలో తృప్తికరమైన జీవితాన్ని మనకిస్తాడు. కుటుంబ విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుడు ఉద్యోగ విషయాల్లో మనకు మేలు చేస్తాడు. దేవుడు తృప్తికరమైన జీవితాన్ని మనకిస్తాడండి. మరి ఆయన అతి శ్రేష్టమైన గోధుమలు ఇస్తానని, మిమ్మల్ని నేను తృప్తిపరుస్తానని, మిమ్మల్ని నేను పోషిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అందుకే నీ పరిస్థితులను చూసి నువ్వు కృంగిపోవద్దు, నన్నెవరు పోషించేవారు లేరని బాధపడొద్దు. సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ యొక్క ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన మాటను రిసీవ్ చేసుకో, ఆయన మాటను నమ్ము. నీ దేవుని మాట నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటే దేవుడు నేను సమృద్ధినిచ్చి నీకు, నీ కుటుంబానికి సమృద్ధినిచ్చి ఆయన పోషించబోతున్నాడు. ఎలా అంటే తృప్తికరంగా నిన్ను పోషిస్తాడు దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంకెందుకు భయం, ఎందుకు ఇంకా కృంగుదల? ధైర్యం తెచ్చుకో దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి. ఆయన వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. ఎవరైతే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటున్నారో ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, నీ ఘనమైన పాదార విందములకు వేలాది వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, నువ్వు అతి శ్రేష్టమైన గోధుమలతో అయ్యా మమ్మల్ని పోషిస్తానని, కొండ తేనెతో మమ్మల్ని తృప్తిపరుస్తానని అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో అయ్యా వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయనా, ఏ ఏ కుటుంబాల్లో ప్రభు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో అయ్యా ఒకవేళ నా ప్రభు ఆర్థికపరమైన సమస్యలు, అప్పు సమస్యలు అల్లాడిపోతున్నారేమో నాయన, నీ బిడ్డలను దర్శించండి ప్రభువా. అప్పులు కాడి యేసు నామములో విరిగిపోవునుగాక.
తండ్రి నాయన, వారు చాలీ చాలని జీతాలతో బ్రతుకుతున్నారేమో, వాళ్ళ శాలరీస్ అధికంగా పెరుగునుగా యేసు నామములో. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా తండ్రి నాయన, ఏ కుటుంబాల్లో కూడా ఏ కొదవ కానీ ఏ కొరత కానీ ఉండడానికి వీల్లేదయ్యా. నీ సమృద్ధినిచ్చి సంతృప్తినిచ్చి అయ్యా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రాలయ్యా. అలాగే నాయన, ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్న వారికి బిడ్డలు అనుగ్రహించండి అయ్యా. వ్యాపారాల్లో తోడుగా ఉండండి నాయన. అయ్యా నా తండ్రి, ప్రతి విషయంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. వివాహం కాని బిడ్డలకు మంచి భాగస్వాములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. నానా విధ రోగాల చేత బాధపడుతూ అయ్యా నీ బిడ్డలు అల్లాడిపోతున్నారేమో, వారందరికీ నాయన సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. దేవానికి స్తోత్రాలు. ఈ దినం మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా నీ గొప్ప కార్యాలు జరిగించండి. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో నడపండి దేవా. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.